తామర పూలు తెలుసు కదా, ఇదిగో తామరాకుల మీద నీటి బొట్టు నిలవదంటారు కదా, ఇదిగో చూడండి. చూసారండి, ఇది చూసారా ఫుల్ రెడ్ కనకాంబరం. ఇది ఎంత ఎండ దీన్ని మనం ఎప్పుడైనా సరే మొక్క కొన్న తర్వాత, ఇది పిల్ల ఇది తల్లిలా ఉంది కదా చూడండి. ఇది గుండు మల్లి, ఇది బొండు మల్లి. చూసారండి, రెండు మొక్కలు మనం తీసి పెట్టాం కదా మన కోసం. రాజు ఇలా తిరగేసి ఇలా అంటే వచ్చేస్తుంది. ఇదే కాదు, ఇది కూడా వచ్చేసిందండి. ఇదిగోండి, ఇది గుండు మల్లి. బొండు మల్లి వేరు, గుండు మల్లి వేరు, గుర్తుపెట్టుకోండి. ఇది ఎండాకాలం చలికాలం వస్తుంటే తామర పూలు, కలపూలు, ఫ్లవర్స్. చూసారండి, ఇది చూసారా ఫుల్ రెడ్ కనకాంబరం. ఇది ఎంత ఎండ తగిలితే అంత బాగా బతుకుతుంది, గుర్తుపెట్టుకోండి. దీన్ని తీసుకెళ్ళి మెట్ల కింద ఇంట్లో నీడలో పెడితే అస్సలు బతకదండి, ఉత్తుని చనిపోద్ది అనమాట కనకాంబరం. ఈ రెడ్ కనకాంబరం అయితే దీనికి ఎంత ఎండ తగిలితే అంత బాగుంటుంది. చూసారా ఓపెన్ ప్లేస్, ఇలా ఇవన్నీ రెడ్ కనకాంబరం మీకు కనపడేది. అరే దీన్ని ఒకసారి జూమ్ చేయరా, చూసారా ఇగో ఫుల్ రెడ్ అనమాట. బాగుంది కదా, ఫుల్ రెడ్ ఇది. దీనికి ఎక్కువ విత్తనాలు గట్రా ఏం లేవు, ఎక్కువ కొమ్మలతో తయారు చేస్తుంటారు కడియంలో నర్సరీలోనే. చూసారా చాలా బాగుంది కదండి. దీన్ని మనం ఎప్పుడైనా సరే మొక్క కొన్న తర్వాత అంటే ఉన్న వాళ్ళు మట్టి తీసి తీసి పెట్టినమాట. అంటే ఇంకా ఇంతకన్నా మంచి అంటే చిన్న కుండి కదా తయారవదు. మీరు వేరే దాంట్లో వేసుకోవాలి సింపుల్గా అంటే చాలా, మీరు ఎలా పడితే అలా లాక్కని పాడైపోద్ది. కుండీని కొంచెం నొక్కండి అటు ఇటు. ఒకవేళ ఇలా ఇప్పుడు మీరు ఎప్పుడైనా పెద్ద కుండీలో వేరే దాంట్లో మార్చాలన్నా సరే కుండీని ఎప్పుడైనా లూజ్ చేయాలి. లూజ్ చేసి రెండు చేతితో పట్టుకోండి. పట్టుకుని ఇలా అంటే ఇదిగోండి కుండి పైకి వచ్చింది చూసారా. ఇదిగో మొక్కలు వేర్లు అన్నీ చాలా మంది ఉన్నాయి డౌట్ వస్తాయి. మళ్ళీ అదే మట్టి కదలకుండా జాగ్రత్త వేరే దాంట్లో మార్చుకోవాలి మనం. చాలా మంది తెలియదు దీన్ని అటు లాగుతుంటారు పైకి, పాడైపోతుంది అనమాట. అది గుర్తుపెట్టుకోండి మీరు జాగ్రత్తగా. ఎంత ఎండ అంటే అంత బాగుంటుంది. ఓకే, నీళ్ళు పెట్టారంటే చనిపోతాయి అందుకని.
Amazing!
చూసారండి, రెండు మొక్కలు మనం తీసి పెట్టాం కదా మన కోసం. రాజమండ్రి దగ్గరలోంచి ఒక కస్టమర్ నాకు ఫోన్ చేసి నాకు రెడ్ కనకాంబరం అంటే చాలా ఇష్టం అండి, నాకు రెండు తెచ్చిపెట్టమంటే వాళ్ళ కోసం రెండు పట్టుకెళ్ళి ఇచ్చాను. దాన్ని ఎలా పెంచుకోవాలి, బాగా ఎండలు పెట్టండి, ఈ కుండీలోంచి ఎలా తీయాలి అన్నీ చెప్పిన వాళ్ళకి అర్థమయ్యేలాగా. మీకు ఈ వీడియోలో బోర్ కొట్టకుండా బొండు మల్లి, కలాపూలు, తామర పూలు వాటి గురించి చిన్న చిన్న ముక్కల కింద మీకు చెప్తాను చూడండి. ముందు మెయిన్ పాయింట్, దీనికి ఎంత ఎండ తగిలితే అంత బాగా బతుకుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మెయిన్ పాయింట్, మొక్క కొనమని కాదు, మొక్క కొనేటప్పుడు హెల్తీగా ఉండాలి మొక్క. చూసారా ఎంత హెల్తీగా ఉందో. దీన్ని పట్టుకెళ్ళిన తర్వాత నీడలు పెడతారు చాలా మంది, మెట్ల కింద అలా ఇలా పెట్టకూడదండి, విపరీతమైన ఎండ తగిలే ప్లేస్లో పెట్టాలి, అది గుర్తుపెట్టుకోండి. ప్లస్ ఓ ఈ ఇలాంటి కుండీలోంచి మొక్కను బయటకు ఎలా తీస్తాం అనేది మెయిన్ పాయింట్. చాలా మంది తెలియక మొక్కటి లాగుతుంటారండి, అలా ఎప్పుడు చేయకండి. అప్పుడు కుండీని కొంచెం నలిపి కొంచెం బాగా చుట్టూరు ఇలా కొట్టి, సపోజ్ ఇదిగోండి ఈ కుండీలో ఉందనుకోండి, సపోజ్ దీన్ని ఇలా కొట్టి బాగా ఇలా రెండు చేతులతో మొక్కను పట్టుకుని ఇలా తిరగేసి ఇలా అంటే వచ్చేస్తుంది. ఇదే కాదు, ఇది కూడా వచ్చేసిందండి. అయ్యో అయ్యో, ఇది అయితే ఏమనుకుంటున్నాడు, తీయకూడదు అనుకున్నాను, కానీ తీసేవాల్సి వచ్చింది, ఆటోమేటిక్గా వచ్చేసింది అది మన టెక్నిక్కి.
డైలీ
అలా మీరు కూడా చాలా ఈజీ. చూసారా, ఇదిగో ఎంత ఈజీగా వచ్చింది చూసారా, వీటి వేర్లు గట్రా ఎంత బాగా కనపడుతున్నాయి చూసారా.
చూడు చూడు ఓనర్ చూస్తున్నాడు.
అస్సలు ఈ మట్టి అనేది అస్సలు కదలకూడదు అనమాట. మట్టి కదిలిందా మొక్క చనిపోయే అవకాశాలు ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. చాలా మంది మొక్కటికి లాగుతుంటారు వేర్లు, చాలా మంది అంటే మట్టి తీసేలా ఆ వేర్లు నీటిలో కడిగి పెడుతుంటారు, ఉత్తిని చనిపోతాయి. మేము అందంగా నాటేమండి, చనిపోయిన మొక్కలు అంటారు. చిన్న చిన్న విషయాలు తెలియకపోతే అలాగే చనిపోతాయండి, అది గుర్తుపెట్టుకోండి. రెడ్ కనకాంబరాలు కడిపిలంకలు ఉన్నాయి, ఎవరికైనా ఇలా దగ్గర ఏరియాలో ఉంటే నా నెంబర్ ఇస్తాను, దానికి ఫోన్ చేస్తే నర్సరీ అడ్రస్ ఇస్తాను. ఈ నర్సరీ వాళ్ళు ఒక మొక్క రెండు మొక్కలు అయితే ఎక్కడ పంపరండి, మామూలుగా వంద మొక్కలు యాభై మొక్కలు కావాలనుకుంటే ఇస్తారన్నమాట. ఒకటి రెండు అయినా ఇస్తారు, కానీ ఈ నర్సరీ దగ్గరికి వచ్చి తీసుకోవాలి చుట్టుపక్కల ఎవరైనా ఉంటే. ఇవి మా నర్సరీకి శ్రీశైలం పట్టుకెళ్తాం వచ్చే నెలలో, అప్పుడు ఎవరికైనా కావాలితే మేము కొరియర్ చేస్తుంటాం కావాలితేనే. ఇవన్నీ రెడ్ కనకాంబరం అనమాట. అర్థమైంది కదా. మీకు ఏమైనా చిన్న చిన్న డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేస్తే దానికి రిప్లై ఇస్తాను, లేదంటే నా నెంబర్ ఇస్తాను, నాకు కాల్ చేయొచ్చు. నేను ఎప్పుడు ఖాళీగానే ఉంటాను, అది ఇబ్బంది ఏం లేదు. నాకు ఈ టైంలో కాల్ చేయాలి ఆ టైంలో కాల్ చేయాలి ఏమి ఉండదు నాకు. మీకు బొండు మల్లి చూపిస్తాను చూడండి. బొండు మల్లి అది ఎక్కడ వేసుకోవాలి, కుండి ఇప్పుడు నేను చూపించే కనకాంబరాలు కుండీలో వేసుకోవచ్చు, నేలలో వేసుకోవచ్చు. ఎండ ఎనిమిది గంటలు తగలాలి రోజుకి, గుర్తుపెట్టుకోండి. మీకు బొండు మల్లి చూపిస్తాను రండి. ఇదిగోండి, ఆ కనపడే హైట్ మొక్కలన్నీ బొండు మల్లి అనమాట. ఆ బొండు మల్లి అంటే ఏంటో కూడా చాలా మందికి తెలియదు. మల్లెపూలు అన్నిటి మీద లావుగా ఉంటదే బొండు మల్లి అనమాట. బాగా లావుగా ఉంటుంది అనమాట అన్ని మల్లెల చెట్ల మీద. చూపిస్తానండి.
ఇదిగోండి, ఇది గుండు మల్లి. బొండు మల్లి వేరు, గుండు మల్లి వేరు, గుర్తుపెట్టుకోండి. ఇది మామూలుగా తోట మల్లి. ఇప్పుడు రైతులు తోటలో వేస్తుంటారు కదా, తల్ల పెట్టుకుంటారు లేడీస్ ఎక్కువగానే. ఇది గుండు మల్లి, రౌండ్గా ఉంటుంది మొగ్గ, బాగా ఎక్కువ పూలు వస్తుంటాయి అనమాట. ఇవి రైతులు తోటలో వేసి మంచి బుషిగా వచ్చి తెగ వస్తుంటాయి మల్లెపూలు. ఇవి మీకు బొండు మల్లి ఎలా ఉంటుందో చూపిస్తాను. బొండు మల్లి ఎక్కడ మొగ్గ ఉందా? మంచి మొగ్గ ఇచ్చోండి. ఇది బొండు మల్లి అనమాట. ఈ మొగ్గకి బొండు మల్లి ఉన్న మొగ్గకి మీకు తేడా చూపిస్తాను, చూడుస్తానండి. ఇంక చూడండి, ఇది పిల్ల, ఇది తల్లిలా ఉంది కదా చూడండి. ఇది గుండు మల్లి, ఇది బొండు మల్లి. ఇది ఇంకా పిందులు, ఇది ఇంకా పెద్ద మొగ్గ అవుతుంది, ఇది ఇంకా పెద్ద మొగ్గ అవుతుంది అనమాట. ఇవి కుండీలో వేసుకుంటే చాలా తక్కువ పూలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇది కుండీలు మినిమం పద్నాలుగు పదహారు సైజు కుండీలు వేసుకోవాలి. చిన్న చిన్న కుండీలు వేసి మాకు పూలు రాలేదంటారు, అది ఒకటి కాదు. ఎంత పెద్దవాళ్ళు వేస్తే అంత బాగా పూలు వస్తాయండి. ఇది గుండు మల్లి, గుండు మల్లి పొడుగు మల్లి కుండీలో వేసుకోండి. ఈ బొండు మల్లి ఒకవేళ మీరు కుండీలో వేయాలన్న ఆలోచన ఉంటే చాలా పెద్ద కుండీలో వేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇవి ఎక్కువ పూలు రావన్నమాట. ఎంత బలం దొరికితే అన్ని పూలు వచ్చే అవకాశాలు ఉంటాయి. చూసారా ఇవన్నీ. దీనికి ఫ్లవర్ లేదు, మీకు ఫ్లవర్ చూపిద్దామంటే ఐదు పది స్టెప్లు వస్తుంటుంది. ఈ గుండు గుండు మల్లికి ఏంటంటే రెండు లేదా మూడు నాలుగు స్టెప్పులు వస్తుంటాయి అనమాట. కుండీలు వేసుకోవాలంటే దీన్ని వేసుకోండి. మీకు ఇంకా కలవ పూలు కూడా చూపిస్తాను. మీరు కుండీలు వేసుకోవాలంటే ఇది ఇది కూడా వేసుకోవచ్చు, కానీ పెద్ద కుండి వేయాలి, లేదంటే నేలలో వేసుకోండి బొండు మల్లి, అది గుర్తుపెట్టుకోండి. చాలా మంచి వాసన వస్తుంటాయి. మీకు కలపు మొక్కలు చూపిస్తానండి, అవి ఎలా పెంచుకోలేటని చిన్న డీటెయిల్స్ చెప్తాను. మీకు ఈ మొక్కలు కుండీలు ఎలా నాటుకోవాలి, అవి ఎక్కడ పెట్టుకోవాలి. మల్లి మొక్కలు పది గంటలు తగిలినా పర్లేదు రోజుకి ఎండ, గుర్తుపెట్టుకోండి. అప్పుడు మనకు పూలు వచ్చి బాగా చిగుళ్ళు వస్తుంటాయి. చాలామంది మల్లి చెట్టుకి ఎండ తగలకుండా పెడతారు, అస్సలు పూలు రావండి. ఎండ తగిలితేనే పూలు వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. కట్టి ఆడికెళ్ళి తీయచ్చు.
అడిగేస్తారు పన్నెండు నిమిషాలు.
ఎవరు అయ్యారా?
వాళ్ళే
ఇంకంతే మరి, ఏం చేస్తాం. ఓకేనా? మల్లె మొక్కలు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఏంటంటే కొత్తగా వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను, కొంచెం ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే ఏమనుకోకండి. ప్లస్ మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా నన్ను అడగండి. నాకు తెలిసింది, ఒకవేళ నాకు తెలియకపోతే రైతులనైనా అడిగైనా సరే మీకు చెప్తాను ఖచ్చితంగా. అంతేగాని ఏదో చెప్పాలి ఒక వీడియో తీసేయాలి అన్నట్టు ఏమి ఉండదు, గుర్తుపెట్టుకోండి. నాకు తెలిసింది మీ అందరికి ఉపయోగపడేలాంటి టిప్స్ ఇస్తాను, కానీ ఏదో చెప్పాలన్నట్టుగా చెప్పనమాట, అదొకటి గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇవి తామర పూలు తెలుసు కదా. ఇదిగో తామరాకుల మీద నీటి బొట్టు నిలవదంటారు కదా, ఇదిగో చూడండి, అసలు నీరు వేసింది వేసినట్టు వెళ్ళిపోతుంటది అనమాట. అసలు నీటి బొట్టు నిలవడదు అనమాట. దీన్ని తామర పూలు అంటారు అనమాట. చూసారా, ఇది పింక్ హైబ్రిడ్ అనమాట. ఇందులో వైట్ పింక్ కలర్స్ ఉంటాయి. ఇది ఇంకా చాలా పెద్ద పువ్వు అనమాట. మొగ్గతో ఎలా ఉంటుంది, పువ్వు ఎలా ఉంటుంది, ఇగో ఆ తర్వాత విత్తనాలు ఎలా వస్తాయి అనమాట వీటికి. దీన్ని తీసి మళ్ళీ మనం వేసుకోవచ్చు కావాలితే. చూసారా, ఇవి తామర పూలు. మినిమం దీనికి పువ్వు రావాలంటే పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది వీలైనంత వరకు పెద్దవాటిలో వేస్తే ఆకు పెద్దగా వస్తుంది, ఫ్లవర్ పెద్దగా వస్తుంది. వీలైనంత చిన్న వాటిలో వేయకండి, వీలైనంత పెద్ద వాటిలో వేయడానికి ట్రై చేసుకోండి. కుండీలు ఎలా వేయాలనుకుంటారు? ఇంత కుండీ ఉందనుకో సపోజ్, సగం మట్టి ఉండాలి, కింద హోల్స్ కట్టి ఏమి ఉండకూడదు తామర పూలు కలవ పూలకి. సగం మట్టిలో మొక్క నాటుకుని ఫుల్ వాటర్ వేయాలన్నమాట. అది కూడా చూడండి, చూసారా, ఇగో తామర పూలు ఆకులు కట్టి ఎండిపోయి నాచు పడుతూ ఉంటుంది. ఆ నాచు అనేది క్లీన్ చేస్తుండాలి నెలకు ఒకసారి సరే. ఆ నాచు ఆకులు అలాంటివి ఏమి ఉండకూడదు, ఎప్పుడు వాటర్ ఫ్రెష్గా ఉండాలి అన్నమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తుంటే మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతుంటాయి. ఇంకో ఇవి చూడండి, ఇప్పుడు ఇదిగోండి, ఇది చూసారా, ఇవి కలవ పూలు. ఇందాక చూపించింది తామర పూలు, ఇవి కలవ పూలు అనమాట. దీనాకు దీనాకు తేడా. ఇది చూడండి, తామర పూల ఆకులు రౌండ్గా ఉంటాయి అనమాట, ఇంత గ్యాప్ కూడా ఉండదు. కలవ పువ్వు ఆకులు చూడండి, చూసారా, ఇగో లవ్ షేప్ లాగా దీనికి ఇక్కడ గ్యాప్ ఉంటుంది. గుర్తుపట్టడం ఎలా అనుకుంటారు, ఇదిగో ఇది దీని ఇప్పుడు దీని మీద వాటర్ వేసి ఇగో తడిసిపోద్ది ఆకంతని కలవ పూలకి అయితేనే. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. తామర పూలకి అసలు నీరు నిలవ ఉండదు అనమాట, అసలు అంటుకోద్దు దానికి. అది దీనికి దానికి తేడా అదే. చూడండి, ఇది కూడా మీకు ఫ్లవరింగ్ ఎక్కువగా ఎండలకాలం బాగా వస్తాయి, చలికాలం వస్తాయి, ఎండలకాలం వస్తాయి. చూసారా, వీళ్ళు మినిమం టెన్ ఇంచ్ పాట్లు వేశారు, టెన్ ఇంచ్ పాట్లోనే ఫ్లవర్స్ బాగా వస్తున్నాయి. ఇగో చూడండి, చాలా బాగున్నాయి కదా. ఎక్కువగా ఎండాకాలం చలికాలం వస్తుంటే తామర పూలు కలపూలు ఫ్లవర్స్ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు వాటర్లో చెత్త చెదరం అసలు ఏమి ఉండకూడదు, ఎప్పుడు క్లీన్గా ఉంచుకోవాలి కుండీని. వీలైనంత పెద్ద కుండీలు వేసుకోవాలి. ప్లస్ నెలకి ఎప్పుడైనా వేసుకుంటే కొంచెం డిఏపి వేసుకోవచ్చు, చాలా బాగా పెరుగుతుంటాయి అన్నమాట మొక్కలు.
మీరు ఇది ఒకవేళ ఇది పట్టుకెళ్ళినా సరే జాగ్రత్తగా రీపోటింగ్ చేసుకుంటే చాలా బాగా బతుకుతాయి. వీలైనంత పెద్ద కుండీలు వేసుకోండి, చిన్న చిన్న కుండీలు వేస్తే ఫ్లవరింగ్ రాదు, గుర్తుపెట్టుకోండి. మీకు ఏదైనా డౌట్ దీనికి ఇప్పుడు సపోజ్ ఏ బలం ఉంది వేయాలి ఏటనేది నాకు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నా నెంబర్ కూడా ఇస్తాను, నాకు కాల్ చేసి ఇవి ఎక్కడ దొరుకుతాయి ఏటనేది మీకు డీటెయిల్స్ ఇస్తాను. కావాలితే వీటి రేట్ ఎంత పడుతుంది, వీటిని ఎలా పెంచుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి, ఎంత పెద్ద కుండీలో నాటుకోవాలి, ఏదైనా మీకు ఏమైనా తెలియకపోతే నేను ఖచ్చితంగా చెప్తూ ఉంటాను. చూసారా చాలా బాగున్నాయి కదా, కలపూలు తామర పూలు చూపించాను మీకు. ఇంకా రేపటి వీడియోలో మీకు ఇంకా ఏ మొక్క గురించి అయినా తెలియకపోతే నాకు కామెంట్ చేయండి. నాకు పలానా మొక్క గురించి కా తెలియదు చెప్పండి అంటే నాకు తెలిసిన విషయాలన్నీ చెప్తుంటాను. గులాబీ మొక్కల గురించి చాలామంది అడుగుతుంటారు, చాలా డౌట్స్. ఆల్రెడీ చాలా వీడియో చేస్తున్నాం, సరిగా రీచ్ అయి ఉండదు ఎవరికైనా. మీకు మంచి గులాబీ మొక్కల కోసం మంచి మంచి వీడియో, వాటికి ఏ మందులు వేయాలి, ఏ టైంలో కొనాలి, ఎక్కడ పెట్టుకోవాలి అంటే వీడియోస్ అన్ని మంచి మంచి చెప్తుంటాను. మేము మందులు అమ్ముతుంటాం, మందులు అవి ఎంత బాగా పనిచేస్తున్నాయని పట్టుకెళ్ళే వాళ్ళు అందరూ చాలా బాగా పనిచేస్తుందని చెప్తున్నారు మందులు. ఒకసారి మీరు కూడా వాడి చూస్తే మీకు తెలుస్తుంది. నేను ఆ మందులన్నీ మా మొక్కలుగా వాడుకుని పని చేస్తేనే కస్టమర్లు అందరికి ఇస్తాం అనమాట. మీకు ఏమైనా కావాలనుకుంటే ఆర్డర్ ఇవ్వచ్చు, నా నెంబర్ ఇస్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్.
కావాలంటే నా నెంబర్ కూడా ఇస్తారు, తీసుకోండి.
అయ్యో రామ. అయ్యో అయ్యో,
రేపు సరదాగా మూవీకి వెళ్దామా? కళ్యాణ్ రామ్ కూడా రిలీజ్ రేపు.
ఎప్పుడేంటి జాగ్రత్త బండి కాడికి నడిచి.
ఓ నాకు.
నా నెంబర్ వద్దు, నన్ను నాది పెడతావు నువ్వు. తర్వాత ఎందుకు ఎలా?